శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. వెయ్యి కోట్లు ఇచ్చినా సరే వృశ్చిక రాశికి పట్టినటువంటి అదృష్టాన్ని ఎవ్వరు కూడా ఆపలేరు. ఈ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పన్నెండవ తేదీన బుధవారం రోజున వచ్చినటువంటి మాఘ పౌర్ణమి నుండి ఈ వృశ్చిక రాశి జీవితంలో విపరీతమైన అదృష్టం పట్టింది. గుండెలు పగిలే నిజాలు తెలవబోతూ ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. అయితే ఈ ఫిబ్రవరి మాసంలో వచ్చిన మాఘ పౌర్ణమి నుండి కూడా వృశ్చిక రాశి వాళ్ళ యొక్క ఆదాయం, రాజపూజ్యం, వ్యయం, అవమానం ఏ విధంగా ఉన్నాయి, అలాగే వాళ్ళ యొక్క గోచార ఫలితాలు ఎటువంటి అదృష్ట ఫలితాలు అనేవి వీళ్ళు పొందబోతూ ఉన్నారు అనే అంశాలతో పాటుగా మీరు చేసుకోవలసినటువంటి పరిహారాలు ఏంటి అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తి వివరాలు తెలుస్తాయి. ఈ వీడియోలో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి, మీ కోరిక వెంటనే నెరవేరుతుంది. ఇక వివరాల్లోకి వెళితే వృశ్చిక రాశి జ్యోతిష చక్రంలోని ఎనిమిదవ రాశి. విశాఖ నక్షత్రంలోని నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రంలోని నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రంలోని నాలుగు పాదాలలో జన్మించిన వాళ్ళు ఈ వృశ్చిక రాశికి చెందుతారు. ఇక ఈ వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. వృశ్చిక రాశిలో పుట్టినటువంటి వాళ్లకు పట్టబోయే అదృష్టాన్ని ఎవ్వరు కూడా ఆపలేరు అనే చెప్పుకోవాలి. వృశ్చిక రాశి వాళ్లకు ఆర్థికపరమైన అంశాలలో ఖర్చులు అనేవి ఇక మీదట తగ్గిపోబోతూ ఉన్నాయి. మీకు ఆర్థిక వృద్ధి అనేది ఇప్పుడు విపరీతంగా పెరగబోతూ ఉంది. ఆర్థిక క్రమశిక్షణ అనేది ఇప్పుడైతే మీకు చాలా అవసరం. ఎందుకు ఎలా అని అంటే ఆదాయం బాగా పెరగబోతుంది కాబట్టి మీరు మీ ఇన్కమ్ని కరెక్ట్గా ప్లాన్ చేసుకోవాలి. ఎలా సేవింగ్ చేయాలో, ఎలా ఇన్వెస్ట్ చేయాలో, ఎలా ఖర్చులు చేయాలో అనేటటువంటి అంశాలపైన, లేదంటే డబ్బులు నిలవని పరిస్థితి ఏర్పడుతుంది. ఇక ఆర్థికంగా ఈ రాశి వ్యక్తులకు ప్రాబ్లం అనేది పూర్తిగా సాల్వ్ కాబోతూ ఉంది. అనుకోని ఖర్చుల నుండి బయటపడతారు. ఖర్చులను మీరైతే అధిగమిస్తారు. ఖచ్చితంగా డబ్బులను ఈ సమయంలో మీరైతే పొదుపు చేసుకుంటారు. ఇక ఎంతో కాలంగా బంగారం, వాహనం, భూములు కొనుగోలు చేయాలి అని భావిస్తున్న, ప్రయత్నం చేస్తున్న వృశ్చిక రాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇక మీదట వాటన్నిటినీ కూడా కొనుగోలు చేసే అవకాశం అద్భుతంగా కనబడుతూ ఉంది. అలాగే భూముల విలువ కూడా మీకు ఈ సమయంలో పెరగబోతూ ఉంది. మీకు ధనవంతులయ్యే అవకాశాలు అధికంగా ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయి. దీంతో పాటుగా వంశపారపర్యంగా మీకు సంక్రమించాల్సినటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో ఇప్పుడైతే మీరు వాటిని సంపాదించుకోబోతున్నారు. అవి మీకు ఈ సమయంలో ప్రాప్తించబోతూ ఉన్నాయి. ఇక ఇదే విధంగా ఈ సమయంలో మీకు కోర్టు పరంగా అనుకూల తీర్పులు వచ్చే అవకాశం అనేది అద్భుతంగా గోచరిస్తూ ఉంది.
వృశ్చిక రాశి జాతకులు రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టే వాళ్లకు ఈ కాలంలో అత్యధికమైన లాభాలు అనేవి అందుకుంటారు. ఈ సమయంలో మీకు విదేశీయానం కూడా చాలా లాభదాయకంగా ఉండబోతూ ఉంది. ఈ సమయంలో మీరు విదేశాలకు వెళ్ళడానికి ఎన్నో సంవత్సరాలుగా మీరైతే చేస్తున్న ప్రయత్నాలు అనేవి ఇప్పుడు ఖచ్చితంగా నెరవేరుతాయి. మీరు విదేశాలకు వెళ్ళడానికి అవకాశాలు అనేవి ఈ సమయంలో రాబోతూ ఉన్నాయి. వీసా, పాస్పోర్టుకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఏమైనా ఉండొచ్చు. ఆర్థిక పరంగా డబ్బులు సమకూరకపోవచ్చు. ఇటువంటి ప్రాబ్లమ్స్ నుండి అయితే ఇప్పుడు మీరు బయటపడబోతూ ఉన్నారు. మీకు వీసా, పాస్పోర్టుకు సంబంధించిన ఇబ్బందులు అనేవి ఇప్పుడు తొలగిపోబోతూ ఉన్నాయి. మీకు ఆర్థిక పరంగా డబ్బులు అనేవి సమకూరబోతూ ఉన్నాయి. ఇటువంటి అంశాలు అన్నీ కూడా వృశ్చిక రాశి వాళ్లకు ఇప్పుడు ఎంతో అనుకూలంగా మారబోతూ ఉన్నాయి. ఈ విధంగా వృశ్చిక రాశి వాళ్లకు అదృష్ట ఫలితాలు అనేవి మీరైతే పొందబోతూ ఉన్నారు. ఇక మీ యొక్క వైవాహిక జీవితం అనేది కూడా ఇప్పుడు చాలా సాఫీగా సాగిపోతూ ఉంది అనే చెప్పుకోవాలి. అదేవిధంగా కుటుంబంలో ఉండేటటువంటి గొడవలు, కలహాలు అన్నీ కూడా దూరం కాబోతున్నాయి. దీంతో పాటుగా కుటుంబ సభ్యుల మధ్య ఉండే విభేదాలు అనేవి పరిష్కారం అవుతున్నాయి. దీనికి కారణంగా మీ కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం అనేది మీరైతే ఇప్పుడు చూడగలుగుతూ ఉన్నారు. ఇక ఈ వృశ్చిక రాశి వాళ్లకు కుటుంబ సభ్యుల మధ్య మనస్పర్ధాలు తీరిపోతాయి. మీరు వారితో కలిసి ఆనందకరమైన సమయాన్ని కలిసి గడపబోతూ ఉన్నారు. దీంతో పాటుగా వ్యాపారపరంగా కూడా ఇప్పుడు ఎంతో లాభదాయకమైనటువంటి స్థితి అనేది ఈ వృశ్చిక రాశి వాళ్ళు పొందబోతున్నారు. ఎవరైతే వస్త్ర వ్యాపారాలు చేస్తూ ఉన్న వాళ్లకు, సుగంధ ద్రవ్యాల వ్యాపారం చేస్తూ ఉన్న వాళ్లకు ఈ సమయంలో స్టీల్, ఐరన్, ఇత్తడి, గోల్డ్, ప్లాస్టిక్ ఇటువంటి వ్యాపారాలు చేస్తూ ఉన్న వాళ్ళందరికీ కూడా రెట్టింపు విధంగా అధికమైన ధనలాభాలు అనేవి ఇప్పుడు మీరైతే పొందబోతూ ఉన్నారు. వ్యాపారపరంగా కూడా అనుకూలమైన సమయం అనేది మీకు ఇప్పుడు పట్టబోతూ ఉంది. లాభాలు అనేవి అధికంగా ఇప్పుడు మీకు ఉంటాయి. కొత్తగా వ్యాపారం ప్రారంభించాలి అనుకునే వాళ్లకు ఈ సమయంలో మీరు బాగా ఆలోచించిన తర్వాతనే వ్యాపారం మొదలు పెట్టండి. ఎవరి మాట కూడా అంత ఈజీగా ఫాలో అయిపోకూడదు. ఎవరేం చెప్తున్నా కూడా విన్న తర్వాత దాని గురించి ఆలోచించి నిపుణుల సలహాలను తీసుకున్న తర్వాతనే ఒక నిర్ణయం తీసుకోవాలి. ఇక ఈ వృశ్చిక రాశి వాళ్లకు వివాహం కాని వాళ్లకు వివాహ యోగం కూడా కనిపిస్తూ ఉంది. వివాహానికి సంబంధించి మీకు ఇప్పుడు మంచి సంబంధం కుదిరే అవకాశం ఉండబోతూ ఉంది. వివాహం చేసుకునే అవకాశం అద్భుతంగా కనబడుతోంది. అలాగే వైవాహిక జీవితం కూడా ఇప్పుడు సాఫీగా సాగబోతూ ఉంది. ఇక సంతానపరంగా ఎదురు చూస్తూ ఉన్న వాళ్లకు సంతాన యోగం కనబడుతూ ఉంది.
ఇక వృశ్చిక రాశి వ్యక్తులు ఈ సమయంలో మీరైతే రెండు మూడు ఆదాయ మార్గాలనైతే అన్వేషించబోతూ ఉన్నారు. దాని ద్వారా డబ్బులను మీరైతే ఇప్పుడు అద్భుతంగా సంపాదించుకోగలుగుతూ ఉన్నారు. ఇక ఎవరైతే అధిక మొత్తంలో పెట్టుబడులు పెట్టి ప్రయత్నం చేస్తున్నారో, వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటున్నారో వాళ్లకు కూడా ఈ సమయం అనుకూలంగా మారబోతూ ఉంది. అదేవిధంగా మీకు భాగస్వామ్య వ్యాపారాలు కూడా బాగా కలిసి వస్తాయి. ఇక ముఖ్యంగా ఈ వృశ్చిక రాశి వాళ్లకు ఇరుగు పొరుగు వారితో విభేదాలు ఉంటే గనుక అవి కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. ఇప్పుడైతే మీరు కొంత జాగ్రత్తగా ఉండాలి. అయినా కూడా అటువంటి ప్రాబ్లమ్స్ తీరిపోయినా కూడా మీరైతే కొంచెం జాగ్రత్తగా ప్రవర్తించాల్సినటువంటి సమయం ఉంది ఇది. ఇక ఈ వృశ్చిక రాశి వాళ్లకు ఈ మాఘ పౌర్ణమి నుండి కూడా ఎన్నో రకాల అదృష్టవంతమైన శుభ ఫలితాలు అనేవి మీ సొంతం చేసుకుంటున్నారనే చెప్పుకోవాలి. ప్రేమ వ్యవహారాలలో ఉన్న వాళ్లకు, వివాహం చేసుకుందామని అనుకుంటున్న వాళ్లకు మీ పెద్దలు మీ ప్రేమను ఆమోదం చూపుతారు. మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక ఆర్థిక పరంగా పురోగతి పొందుతారు. కొన్ని కొన్ని అనుకోని ఖర్చులు వచ్చినా కూడా వాటిని అధిగమిస్తారు. ముఖ్యంగా అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. కాబట్టి వృశ్చిక రాశి వ్యక్తులు ఈ సమయంలో ఏ పని చేస్తున్నా కూడా ప్రణాళికాబద్ధంగా చేసుకుంటే కనుక ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. ఇక మీకు అననుకూల పరిస్థితులను అనుకూల పరిస్థితులుగా మలుచుకోవడం కోసం వృశ్చిక రాశి వాళ్ళు ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే ప్రతి మంగళవారం కానీ గురువారం కానీ సుబ్రహ్మణ్యేశ్వర ఆరాధన చేసుకోవడం మీకు ఎంతో మేలు కలిగింపజేస్తుంది. ప్రతి సోమవారం, ప్రతి ఆదివారం కాలభైరవ స్తోత్ర పారాయణం చేసినట్లయితే కనుక ఈ రాశి వ్యక్తులు అనేక రకాలైనటువంటి శుభాలను పొందుకుంటారు. చూసారు కదా, ఈ వీడియోని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియచేయండి. ఇక ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.